హలో అండి, welcome to VCooks one seven. ఇవాల్టి రెసిపీలో మినప్పప్పుతో మురుకులండి. చాలా చాలా క్రంచీగా టేస్టీగా ఉంటాయి. నేను చూపించే ఈ పద్ధతిని ఫాలో అవ్వండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీతో కొన్ని టిప్స్ కూడా షేర్ చేసుకుంటాను. ఎంత క్రంచీగా ఉన్నాయో మీరే చూడండి. క్రంచీగా రావడానికి ఒక కొలతను మాత్రం ఫాలో అయితే సరిపోదండి, కొన్ని టిప్స్ కూడా ఉన్నాయి. వాటిని కూడా ఫాలో అయినప్పుడే మీకు చాలా మృదువుగా ఉండే మురుకులు వస్తాయన్నమాట. ఎలా చేయాలి ఏంటి అనేది వీడియోలో చూసేసేయండి, ఎక్కడా స్కిప్ చేయకండి. కుక్కర్ని తీసుకొని ఒక గ్లాస్ కొలతగా పెట్టేసుకోండి. ఒక ఫుల్ గ్లాసు మినపగుండ్లను తీసుకుంటున్నాను. బాగా ఒదుగు వచ్చే పప్పు తీసుకోండి. పప్పు వేసేసుకొని కనీసం మూడు సార్లైనా నీట్గా వాష్ చేసేసుకోవాలండి. అప్పుడే మీకు ఆ మినప వాసన అనేది రాకుండా ఉంటుంది. కొంచెం మినపప్పు ఒక రకమైన వాసన వస్తుంది కదండి. సో మనం ఇక్కడ వేయించట్లేదు కాబట్టి బాగా నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఒక గ్లాస్ మినపప్పుకి నాలుగు గ్లాసులు నీళ్లు వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను నాలుగు గ్లాసులు నీళ్లు వేసేసుకొని మీ కారానికి తగినట్లుగా పచ్చిమిరపకాయల్ని తుంచి వేసేసుకోండి. ఉడికేటప్పుడే పచ్చిమిరపకాయలు వేసేసారనుకోండి, ఆ పచ్చిదనం లేకుండా బాగుంటాయి అన్నమాట మురుకులు. అందులోనే జీలకర్ర, కొంచెం ఇంగువ, కొద్దిగా ఉప్పు వేసుకోండి. మరి ఉప్పు ఎక్కువగా వేయకండి, తర్వాత యాడ్ చేసుకోవచ్చు మనము. మొత్తం ఒకసారి కలిపేసేసి కుక్కర్లో ఒక ఐదు విజిల్స్ పెట్టేసుకోండి. చూడండి, ఐదు విజిల్స్కి, మరి ఎక్కువ విజిల్స్ పెట్టేశారనుకోండి వాటర్ అంతా అయిపోతే కష్టం కదా, ఉద్దిపప్పు బాగా లాగుతుంది. ఇక్కడ నాకు ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయింది. మరొక రెండు గ్లాసుల వాటర్ వేసేసుకొని ఉడికించేసుకున్నారనుకోండి బాగా కరెక్ట్గా సరిపోతుంది. అయితే ఇప్పుడు మీరు ఒక గ్లాస్ మినప్పప్పుకి ఆరు గ్లాసుల వరకు నీళ్లు తీసుకోవచ్చండి. మరొక ఐదు విజిల్స్ పెట్టుకున్న తర్వాత చూడండి, బాగా సాదులాగా ఉడికిపోయింది పప్పు. వాటర్ కూడా ఏమీ లేదండి. దీన్ని ఇప్పుడు మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చాలా ఫైన్ పేస్ట్ లాగా పేస్ట్ చేసేసుకోవాలి మనము. కొద్దిగా కుక్కర్ కడిగిన నీళ్ళు ఒకటి రెండు స్పూన్లు వేసాను అంతే అండి. మనం వాటర్ ఎక్కువ ఎందుకు వేసుకోకూడదు అంటే మళ్ళీ పిండి కలిపినప్పుడు జారుడుగా అయిపోయింది అనుకోండి, నూనె బాగా లాగేస్తాయి. కాబట్టి మనం వాటర్ అనేది బాగా చూసుకొని వేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే మనం మినప్పప్పు వేసుకున్నామో అదే గ్లాస్తో ఐదు గ్లాసుల బియ్యం పిండిని వేసుకోవాలండి. ఆరబెట్టిన పిండి ఇది.
చూసారు కదా, ఐదు గ్లాసుల బియ్యం పిండిని వేసుకున్నాను. చట్నీ గెరిట అంటారు కదా, ఆ గెరిటతో ఒకటిన్నర గెరిట నూనెని బాగా మసల బా మసల పెట్టేసుకోవాలండి. అందులో కొంచెం వాము, ఉప్పు వేసేసుకోండి. బాగా నూనె కాగుతూ ఉన్నప్పుడు అది తీసుకొచ్చి వేసేసుకోవాలి మనం పొంగే పొంగే నూనెని. నూనె వేసేసిన తర్వాత కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఏదైనా గెరిటతో ఒకసారి కలిపేసుకోండి. ఒక సెకండ్ పాటు అట్లా, ఒక నిమిషం పాటు అట్లా కలిపేశారంటే కొంచెం ఆ ఉడుకు తగ్గుతుంది. అప్పుడు మీరు చెయ్యి పెట్టుకొని నీళ్ళు ఏమి అస్సలు వేయకండి. నీళ్ళు వేశారనుకోండి మీకు ఎంత నీళ్ళు వేయాలని తెలీదు. కాబట్టి మినప్పప్పు తడితోనే మొత్తం కలిపేసుకోండి ఒకసారి బాగా చేత్తో. చూసారు కదా, వీడియోలో మొత్తం ఆల్మోస్ట్ కలిసిపోయిందండి బాగా. ఇప్పుడు మీకు ఈ టిప్ ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయే టిప్పు, మొత్తం మీరు నీళ్ళు వేసుకొని కలిపేసుకున్నారనుకోండి, పిండి తడిసిపోయిందంటే రెండు మూడు తడవలుగా వేస్తాం కాబట్టి మెత్తబడిపోతాయి. కాబట్టి ఒక్క వాయికి మీరు ఎంత పిండి తీసుకుంటారో అది మాత్రం నీళ్ళు కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ కలుపుకోండి. ఇది మీరు అస్సలు మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాల్సిన టిప్ అండి. మనం ఎక్కువ క్వాంటిటీలో చేసేటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట. ఎందుకంటే పిండి మొత్తం నానిపోతుంది కదా, మూడో వాయికి నాలుగో వాయికి బాగా నానిపోయి మెత్తగా వచ్చేస్తాయన్నమాట మురుకులు, మనం కొలత కరెక్ట్గా ఫాలో అయినప్పటికీ. నీళ్ళని చూస్తున్నారు కదా, చేత్తో జస్ట్ ఊరికి అలా చిలకరించుకుంటున్నానండి. కొద్ది కొద్దిగా చిలకరించుకుంటూ బాగా మృదువుగా అవ్వాలి. పిండి కూడా మనం బాగా ఇలా ఒత్తుతూ కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ ఈ టిప్స్ ఈ టిప్స్ అన్నీ ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అవ్వాలండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. అట్లా సాఫ్ట్గా వచ్చేంత వరకు మనం ఒత్తుతూ కలుపుకోవాలి మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు. నా దగ్గర ఇలాంటి మిషన్ ఉంది కాబట్టి దీంట్లో వేసేస్తున్నానండి. జంతికల ప్లేట్ తీసేసుకొని దాంట్లో లోపల కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని ఫిక్స్ చేసేసుకోండి. మీరు మామూలు మురుకులు గొట్టంలో కూడా వేసుకోవచ్చండి. పిండి మరీ పై వరకు కాకుండా కొద్దిగా గ్యాప్ ఉంచుకొని పిండి పెట్టుకున్నారనుకోండి సరిపోతుంది. చూడండి, కొద్దిగా గ్యాప్ ఉంచుకుంటే ఇది జస్ట్ చేత్తో ఇలా ప్రెస్ చేస్తే చాలండి, బాగా వచ్చేస్తుంది. చాలా ఈజీ అన్నమాట. అది పైకి ఉండాలి, జస్ట్ చేత్తో అలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే చాలు. ఇప్పుడు కడాయిని పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ చూడండి, కొద్దిగా మనకు చిన్న పిండిని అట్లా వేసారనుకోండి, వెయ్యగానే పైకి రావాలి. అప్పుడు ఆ టైంలో వెయ్యాలన్నమాట మనం మురుకుల్ని. చేత్తో లైట్గా ఇలా ప్రెస్ చేసేస్తూ ఉంటే మొత్తం వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఉందో.
ఇది కూడా బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఆయిల్ అనేది మనకు వేసిన తర్వాత మళ్ళీ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు వేసేసారు కదా, ఇప్పుడు కొద్దిగా మంటను తగ్గించుకొని కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి కలర్ వచ్చేస్తుంది, లోపల కొంచెం మెత్తగా ఉంటుంది. మరీ సిమ్లో పెట్టుకోవద్దండి. సిమ్లో పెట్టుకొని చేసుకున్న మీకు ఆయిల్ అనేది మంట తక్కువగా ఉండి ఆయిల్ లాగేసే అవకాశం ఉంటుంది. ఆయిల్ ఒక్కటే కాదండి, జంతికలు కూడా గట్టిపడిపోతాయి. ప్రతి బ్యాచ్కి మీరు వేసేటప్పుడు ఆయిల్ అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా హీట్ ఎక్కిన తర్వాత వేయాలన్నమాట. ఈ రెండింటిని గుర్తుపెట్టుకోవాలండి మీరు. పిండి కలిపే విధానము ఇది. మరొక తడవ వేసేటప్పుడు మళ్ళీ అట్లే అండి, సేమ్ కొద్ది కొద్దిగా నీళ్ళని చిలకరించుకుంటూ సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఈ పిండి కలిపే దాంట్లో మనం కాల్చుకునే దాంట్లో కూడా మనకు చాలా క్రంచీగా రావడంలో ఉపయోగపడుతుందండి. వాటిని కూడా ఫాలో అవ్వాలన్నమాట మీరు ఖచ్చితంగా. చూడండి, రెండోది వేసేటప్పుడు కూడా మళ్ళీ ఆయిల్ కొంచెం చెక్ చేసుకోవాలన్నమాట. ఒక బ్యాచ్ వేసిన వెంటనే మళ్ళీ ఇంకొక బ్యాచ్ వేసేసారనుకోండి, ఆయిల్ హీట్ అనేది సరిగ్గా ఉండక ఆ నెక్స్ట్ ఆయిల్లోది సిమ్లో పెట్టి కాల్ చేసుకున్నారనుకోండి గట్టి పడిపోతాయి అన్నమాట మురుకులు. ఈ విధంగా ఒకసారి వేసిన తర్వాత టర్న్ చేసుకొని మళ్ళీ కాల్చుకోవాలి. మీకు ఆ బబుల్స్ అంతా స్లో అయిపోతాయండి, అంతవరకు కాల్చుకొని చూసారు కదా, మొత్తం బబుల్స్ అంతా స్టాప్ అయిపోయినాయి. తీసేసుకుంటే చాలా చాలా క్రంచీగా ఉండే మురుకులు రెడీ అండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈజీగా తినేసేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయన్నమాట. ఈ పద్ధతిలో మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఆయిల్ కూడా అస్సలు ఎక్కువ లాగదండి. చూడండి, మీకు చూపిస్తున్నాను ఎంత లైట్గా ఆయిల్ లాగిందో. Thanks for watching అండి.